బొరెడ్డి కేశవరెడ్డి గారు జత కూడా వస్తున్నాయండి రెడీగా. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పటి వరకు చాలా చోట్ల పాల్గొన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి, ఒక్క చోట మాత్రమే రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి. మంచి పోటీనిచ్చే జత. దాదాపు ఈ ఎడ్ల జత విలువ అక్షరాల 10 లక్షలు కాదు, 15 లక్షలు కాదు, 30 లక్షలు కాదు, 40 లక్షలు కాదు, 45 లక్షల రూపాయలు ఎడ్ల జత విలువ కొనుగోలు చేశారు వారు.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
అందరం ఏంటంటే బాగుండదు.
నువ్వు వీడియోనే కదా స్వామి? వీడియో అయితే అటు సైడ్ పో, బాగుంటుంది నీకు. ఎదురుండ పోర్షన్ పడుతుంది. ఇది ఎందుకంటే ఆవులోకి వచ్చి నాకు సిగ్నల్ రాలే, వీడికే అప్ అండ్ డౌన్ అవుతుంది. అక్కనే ఉంది చేరేది స్వామి. ఇప్పుడు తోలిన జత అండి డ్రాలో 12వ జత సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు 3519 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఇక్కడ వచ్చేసి మొదటి బహుమతి Honda Shine 125cc bike మొదటి బహుమతి. హాయ్ స్వామి, కిరణ్ కుమార్ రెడ్డి స్వామి, బాగున్నాను స్వామి.
అలాగే ఏ జతైనా సరే 15 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే కీర్తిశేషులు పులి చిన్నబాబు రెడ్డి గారి కుమారుడు,
బాగున్నా స్వామి.
4:30 కాదు, ఆడికి వాళ్ళకి బయట
ఆ?
కీర్తిశేషులు పులి పెద్ద బాబు రెడ్డి గారి కుమారుడు
4:15, 5 అయితే 5, 4:30 ముందర.
పులి చంద్రబాబు రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఆర్కే బుల్స్ నెక్స్ట్ స్వామి. 250 కోటి స్వామి రాజశేఖర్ స్వామి. మార్నింగ్ దీపుని స్వామి.
కీర్తిశేషులు పులి పెద్ద బాబు రెడ్డి గారి కుమారుడు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు 15 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ చూసుకోండి.
రంగనాయకుడు స్వామి హాయ్ స్వామి. తేజ ongole Bulls hi స్వామి.
15 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాల. అన్నా అన్నా శాలువా చెప్పండి.
హాయ్ స్వామి విశ్వవర్ధన్ స్వామి. అన్న కోర్టు ఎలా ఉంది? బాగానే ఉంది స్వామి, కొంచెం లోడ్ అయింది. అంటే ముఖం వాళ్ళకు కూడా వచ్చినాయి స్వామి. డిసెంబర్
మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవనీయులు ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు, మన రాయలసీమ జిల్లాలోని మంచి పేరు ప్రఖ్యాత గౌరవనీయులు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, సీనియర్ పశు పోషకులు స్వాగతం సుస్వాగతం.
స్వామి ఇది పట్టుకో ఊరికే.
రావాలి జత యజమాని ముందుకు రావాలి. పులి చంద్రబాబు రెడ్డి గారు గౌరవనీయులు జత యజమానికి గౌరవ బొరెడ్డి కేశవరెడ్డి గారికి చిరు సన్మానం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని కమిటీ వారి తరఫున గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులకు చిరు సన్మానం కమిటీ వారి తరఫున ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. గౌరవ పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారు మన రాయలసీమ జిల్లాలోనే మంచి ఒంగోలు జాతి పశు పోషకులు, పేరు ప్రఖ్యాతులు సాధించిన వారు గౌరవ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలండి. రైట్, సరే.
వీడియో నా మంచి బాగా వీడియో వీడియో అని అల్లాడతారా?
అదో కనపడుతుంది.
బాగా పనేవాళ్ళేనా?
అనేవనా?
పనేవాళ్ళే.
చంద్రబాబు రెడ్డి గారు జతలు ప్రారంభించాలి.
2,000 3,000 ఉంటే సన్మానం చేస్తారు.
ఎవరు అని అడుగుతున్నా ముందు.
అది ఆలమూరులో.
ఆల్మూరా?
ఏదైనా లైవ్ పేరు?
Midhun Ongole Bulls.
నీది కూడా అదే.
Right, thank you.
Mini Ongole బుల్సా?
Midhun
సంతోషం.
ఆయన అదే కదా, అదే ముగ్గురు అదేనా?
ఆ నుంచి తీయమంటే తీస్తున్నా.
తీస్తా. ఆమె ఆడ తీచ్చంటే డైరెక్ట్
అవి షార్ట్ వీడియో.
షార్ట్ వీడియోనా? అదే ఆయన కూడా తెచ్చాడు మనిషి. సాయి ఇస్తాడు వాళ్ళు ఆయన.
ఉన్నారు వంత సైడ్ పోతుంది.
సరే కదా. దగ్గర బొమ్మ కవరు.
అన్నాడు మాత్రం
ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడుకోండి, ఎవరు రావద్దు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 13వ జత అయినటువంటి కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 14వ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే చండూరు మండలం, బాపట్ల జిల్లా రెడీ చేసుకుని రావాలి.
నెక్స్ట్ జతే స్వామి ఆర్కే బుల్స్. లోకేష్ స్వామి హాయ్.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సరే సరే సరే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
స్వామి ఆడికి క్లారిటీ తగ్గించి పెట్టాను స్వామి. లోకేష్ ఒంగోలు బుల్స్ హాయ్ స్వామి. భార్గవ్ రెడ్డి హాయ్ స్వామి.
ఆహా! సమయం లేదు మిత్రమా. పోరాటం చేయాలా ఆశామాషి గారు. మొదటి బహుమతి 1,15,000 రూపాయలు విలువ చేసే హోండా షైన్ 125 సీసీ వారి. రౌండ్ రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే బండ్లలో సీసీ కూడా తగ్గుతుంది, జాగ్రత్త.
Village bull rice YouTube channel Venkata Subbareddy స్వామి హాయ్ స్వామి.
125 ఉంది, 100 ఉంది.
బిఎల్సి ఒంగోలు బుల్స్ హాయ్ స్వామి. బాగున్నాను స్వామి. వ్యాఖ్యాత దేవగుడి సదాశివారెడ్డి గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ జత చెప్పమంటారా? చెప్పాలా? 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
హాయ్ శ్రీ స్వామి, హాయ్ స్వామి.
కానీ గ్యారంటీ వెనకలున్నారు ఇంకా మహానుభావులు, జాగ్రత్త.
జతకు జతకు హెవీ కాంపిటీషన్ జత అండి. రౌండ్ రౌండ్కు ఉత్కంఠమైన పోరాటం.
కెవ్వ కేక! ఒకసారి డిసైడ్ బరిలో దిగితే బ్రేకులు లేని టాపా బాటమా కొడక రేకు పెట్టి గీకిన ఇంచు బాడి దొరకదు.
బాటమా
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
స్వామి అవలకంటే స్వామి.
కేకలేయాల నీళ్లు కట్టాలా? మీరిచ్చే చప్పట్లు కేకలు విజయాలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
వ్యాఖ్యాత దేవగుడి సదాశివారెడ్డి స్వామి.
ఏమిరా వారి పిస పిస చేస్తున్నావు? ఇంకా సమయం నేను ఎవడయ్య మాట విననని తుక్కు రేగట్టేదే. ఇంకా వెనకలున్నాయి మంచి మంచి తిమింగలాలు. గ్యారంటీ లెన్స్ ఉంది ఇక్కడ. 16వ జత అయిపోవాల్సిందే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోతాను మెజార్టీ కృష్ణపట్నం పోర్టుకే తుక్కలు రేగట్టేదే.
కమలాపురం దగ్గర స్వామి రుద్రాల.
ఎవరో కేక ఏ వాసన కేశవరెడ్డి గారు గ్యారంటీ లేదు ఇక్కడ. 125 సీసీనా 100 సీసీనా సీసీఏ చూసుకోండి మరి.
కేక! పగల రథసారథి బొరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు.
దాదాపు 2 నెలల తర్వాత అండి ఆర్కే బుల్స్ మన రాయలసీమకు రావడం. ముక్కముళ్ళ పందెం ఆడిపోయాయి, తర్వాత ఇప్పుడు వచ్చాయి.
5వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 5వ రౌండ్లో 42, 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పోతాది ఇంకా. కేకలు రాలే కానీ సఫలంగా విజయ్ కేకలు రాలే. భాష గట్టిగా ఉన్నట్టున్నారు, కేకలు రాలే. ఏమన్నా?
నెక్స్ట్ జత స్వామి.
బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. కానీ కట్టాలి.
లొకేషన్ చాగలమర్రి దగ్గర స్వామి, మూడురాళ్ళపల్లె గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సన్నపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత 6వ రౌండ్లో నిమిషం 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అవును స్వామి, సాయిద్ది స్వామి, మాల వేసాను శివమాల.
కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. మరి గ్యారంటీ చేస్తున్నావు 16వ జత అయిపోయేదాకా.
బాగున్నాను స్వామి. స్వామి లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you Swamy, Ashok Reddy Swamy. Next RK bulls స్వామి.
అంచనా లేకుండా హామీ ఇస్తున్నావు.
ఇస్తున్నావు అంచనాలకి
అంచనా లేకుండా హామీ ఇవ్వడానికి
పోలవరం డ్యామా, పట్టిసీమ సోమ, పిల్ల కాలువ.
మామూలుగా రచ్చ.
తిన్నాను స్వామి.
7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సన్నపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత కన్నా నిమిషం 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మన రైతు సంబరాలు యూట్యూబ్ ఛానల్.
కేకలు, చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
వందకు వంద తగ్గేదిలే, యాక్సిలేటర్ మీద కాలు తీసేదిలే. ఓ, జనాలు ఎక్కువ వచ్చిన లోపల వీడియో తీసుకుంటున్నారు. అవుటర్స్ మాత్రం రావద్దు, లైవ్ ఇస్తున్నారు.
మన రైతు సంబరాలు, అలాగే ప్రముఖ వ్యాఖ్యాత అయినటువంటి సాయినాథ్ రెడ్డి గారికి హాయ్ స్వామి.
అన్నా, మీ లైవ్ నుంచి పక్కన పంపించండి. ఒక్కరే లైవ్ మిథున్. తేజ, మీరు కూడా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో నిమిషం 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బొరెడ్డి కేశవరెడ్డి గారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇవాళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో రసవత్తరమైన పోరాటం జరుగుతుందండి.
బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. గట్టి పోటీ చేస్తున్నాయి. 15 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే పులి పెద్ద ఓబుల్రెడ్డి గారి కీర్తిశేషులు పులి పెద్ద ఓబుల్రెడ్డి గారి కుమారుడు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు 2000 రూపాయలు కన్సలేషన్. 15 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాల. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 53 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
స్వామి. ఫ్రెండ్స్, దాదాపు 1600 మంది చూస్తున్నారు. లైక్స్ 500 కూడా లేవు. లైక్ చేయండి.
బొరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి కేశవరెడ్డి గారు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి.
ఏటు మృగములు వాడు సింహములు కాదని డైలాగులు చెప్పాలి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతాది మెజార్టీ కానీ గ్యారంటీ. వెనకాల ఉన్నారు వస్తారు మహానుభావులు ఉన్నారు. ఇంకా వెనకాల ముగ్గురు చూస్తానా. కేశవరెడ్డి గారు 15 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే పులి చంద్రశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు 2000 రూపాయలు నీ కన్సలేషన్. అబ్బా కేక! దాదాపు ఈ జత వచ్చినప్పటి నుండి దాదాపు నాకు తెలిసి 15 చోట్ల పాల్గొని ఉంటాయి. ఒక్క చోట మాత్రమే రెండవ బహుమతి, ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి. బొరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల ఈవేళ ఆర్కే బుల్స్ వారు వచ్చారు. మంచి కాంపిటీషన్ జతలు.
చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ స్వామి. ఫ్రెండ్స్, లైక్ చేయండి.
పూర్తిగా నడిచాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సారపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు ఉప్పలపల్లి వారి జత కన్నా 2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లేదంటే కంపెనీ. సరే సరే.
తొక్కు! కానీ తొక్కు తొక్కేనే. 100కు 100 తగ్గేదని.
నెక్స్ట్ కాడే స్వామి ఆర్కే బుల్స్ సమరసింహ వీర నరసింహ.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటువా? కాదు, ఇంటర్నేషనల్. తగ్గేదని అవ్వ. చుక్క రేగొట్టేనే కనకపోని రేగుతాంది ఇంకా మూడు రూపాయలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బ్రహ్మారెడ్డి
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి.
తిరిగి ఒక అంగుళం, తిరిగి ఒక అంగుళం కాదండి, 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ఓబులంపల్లి కడప జిల్లా నుండి బైక్ తీసి ఇటు నంద్యాలకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ ఇక్కడనే ఉంటాయి. 16వ జత అయిపోయినాక ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తాం. చూసుకోండి మరి. సమయం 5 నిమిషాలు. వెళ్ళి రౌండ్ 14వ రౌండ్. ఒకసారి కేకలు, విజిల్స్, చప్పట్లు రావాలి. మన జత చివరికి వెళ్ళిపోవాలి. కేకలు వేయాలి, కేకలు కొట్టాలి మిత్రమా. అన్నా, ఆర్కే బుల్స్ వారు బయలుదేరి రావాలి. అన్నా, అటు చివరి వాళ్ళకి చెప్తున్నా, ఆ జత వచ్చినప్పుడు దూరంగా ఉంటే నీకు బాగుంటుంది. సుబ్బాయన, మనకు అవసరం లేదు, సరదా లేదు, ఒక పక్క కూర్చో. నేను చెప్పినట్టు విను, ఆడ నువ్వు తట్టుకోలేవు. నా ఒక సెకండ్ చెప్పినట్టు విను. 250 అడుగుల దూరాన్ని కన్నా 2 నిమిషాల 41 సెకండ్లు ముందంజలో. అటు చివరికి వెళ్ళి తిరిగి 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగాలి. సమయం 4 నిమిషాలు ఉంది.
బండ బరువు 14 క్వింటాలు స్వామి.
100కు 100 తగ్గేదిలే, తొక్కేదిలే. సాకేకలేని, బాడలే బాడలే గమనించుకోవాలి. బొరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకోటాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారు బయలుదేరి రావాలి. దాన్ని కట్టాలి మీరు. చదువు కేక. ఆ?
ఫ్రెండ్స్, ఎవరైనా సరే పోటీని పోటీగానే చూడండి, రాజకీయాలు చేసుకోకండి. అది ఎవరైనా సరే.
మీ యొక్క సమయము కేశవరెడ్డి గారు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది ఇంకా. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ఇటు కడప నుండి అటు నంద్యాల జిల్లాకు బైక్ తీసిస్తాం ప్రస్తుతానికి. చూసుకోండి. కానీ మూడు నాలుగు ఉంటది. 16వ జత అయిపోతేనే బైక్ చేసుకోవచ్చు. కన్సలేషన్ ఇటు చివరికి వెళ్ళి 100 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానం.
కొనసాగుతుంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే
కన్సలేషన్ బహుమతి కలదు.
పులి పెద్ద రెడ్డి గారి కుమారుడు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు 2000 రూపాయలు ఉంది. శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
వాళ్ళు తోలేటోళ్ళు వాళ్ళకి తెలుదా?
సార్ కేకలేయాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాలి. కన్సలేషన్ 2000 రూపాయలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే 2000 రూపాయలు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు. నా జేబులో నుంచి తీయాలి బయటికి. 2000 రూపాయలు తీసుకురండి. ఒక్క నిమిషం ఉన్నది ఇంకా సమయం, ఒక్క నిమిషం. పులి చంద్రశేఖర్ రెడ్డి గారు 2000 రూపాయలు తీయాలి జేబులోంచి. ఓకే, 2000 రూపాయలు క్యాన్సిల్ చేస్తున్నారు. సమయం కేశవరెడ్డి గారు 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు ఉన్నది. ఎవరు? సమయం 10 సెకండ్లు ఉన్నది.
ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. ఫ్రెండ్స్, లైక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, వెనకబడి కట్ చేసి వెనకబడి ఆన్ చేస్తాను ఫ్రెండ్స్. స్వామి, తొందరగా ఆన్ చేస్తాను స్వామి, గురుప్రసాద్ స్వామి. ఎద్దులు కడుతున్నారు. ఆ?
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కేశవరెడ్డి గారు, పెద్దకుంటల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3947 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
దీనికి వద్దున్నాయి. బాగున్నా స్వామి?
15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 16వ రౌండ్లో 197 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాయి జత.